ఈ సంక్రాంతి పండక్కి పప్పు చెక్కల్ని ఇలా ట్రై చేయండి. 100% క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయి. దీనికోసం కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్రను వేసుకొని ముందుగా వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి బియ్యం పిండి, బాగా వేడి చేసుకున్న నూనెను వేసుకొని కలుపుకొని ఈ విధంగా ముద్దలాగా కడితే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే క్రంచీగా వస్తాయి. ఇలా రాకపోతే కొద్దిగా నూనెను వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్టు, నువ్వులు, ఉప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు, కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని వేడి నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీడియం థిక్నెస్లో పిండిని కలుపుకొని తడి బట్టను పిండి పైన వేసుకొని 15 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక స్టీల్ డబ్బాని తీసుకొని కవర్ని ఈ విధంగా కట్టుకొని అడుగున ఆయిల్ని అప్లై చేసుకోండి. ఏదైనా ఒక కవర్కి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ముద్దలు పెట్టుకొని ఈ డబ్బాతోని లైట్గా ప్రెషర్ ఇస్తూ ఒత్తుకోండి. చూడండి, అప్పాలు రెడీ అయిపోయినాయి కదా. బాగా వేడైన నూనెలోకి సరిపోయినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే అప్పాలు రెడీ.